AM న్యూస్కి స్వాగతం. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని రాచర్ల రోడ్ రైల్వే గేట్ వద్ద ప్రజలు ఎదుర్కొంటున్న ట్రాఫిక్ సమస్య పరిష్కారానికి ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉందని ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి మరియు గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి అన్నారు. శుక్రవారం మధ్యాహ్నం గిద్దలూరు పర్యటనకు విచ్చేసిన ఎంపీ మాగుంట ఎమ్మెల్యే ముత్తుములతో కలిసి రైల్వే గేట్ను పరిశీలించారు. పట్టణంలో ట్రాఫిక్ సమస్యను తగ్గించడానికి ఆర్ఓబి నిర్మాణ ఆవశ్యకత ఎంతో ఉందని సంబంధిత రైల్వే అధికారులతో పాటు ఆర్ఓబి నిర్మాణం కొరకు స్థలాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికల ముందు ఎన్డీఏ ప్రభుత్వం గిద్దలూరు పట్టణ ప్రజలకు ఇచ్చిన హామీలలో భాగంగా ప్రధానమైన రైల్వే గేట్ సమస్యను పరిష్కారం చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు ఆదేశాల మేరకు నేడు స్థల పరిశీలన చేయడం జరిగిందని, అతి త్వరలోనే నిర్మాణ ప్రతిపాదనలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి అతి త్వరలోనే ఆర్ఓబి నిర్మాణం చేపడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో రైల్వే గుంటూరు జోనల్ అధికారి, ఆర్ఎన్బి, రెవెన్యూ మరియు సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
Now we'll have to plan ROB or ROB.
సరే నీ మంచి పాడుగా.
Bridges and Hemant Kumar there, railway board. That day, regarding Ongole, that they got it there. Number 204, that is 207. 207. ప్రత్యేకంగా ఏంటంటే స్థానిక శాసనసభ్యులు సోదరులు శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి గారు, మేమందరం కూడా సైట్
ఫోటో తీ, ఫోటో తీ.
అధికారులందరూ కూడా గతిశక్తి ప్రోగ్రామ్ అనేది సెంట్రల్ కేంద్ర ప్రభుత్వం వారు ఏర్పాటు చేసిన ప్రోగ్రామ్, దానికి సంబంధించిన అధికారి గారు కూడా లోయల్ గారు కూడా వచ్చినారు గుంటూరు నుంచి రావటం. అదేవిధంగా ఎస్సీ ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ కూడా వస్తున్నారు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, రైల్వే శాఖ వారు, రాష్ట్ర ప్రభుత్వం. అల్టిమేట్గా రాష్ట్ర ప్రభుత్వం వారు డ్రాయింగ్స్ అన్నీ కూడా తయారు చేసుకోవాలి, దానికి కావాల్సిన ఎస్టిమేట్ ఇవ్వాలి. ఆర్ఎన్బి వాళ్ళు ఇచ్చిన తర్వాతే రైల్వే వాళ్ళు ఆఫీసర్స్ ముందుకు వెళ్ళేది ఇది ఆనవాయితీ. దీనిని ఈ ప్రతిపాదన అనేది ఇప్పుడే ఎమ్మెల్యే గారు కూడా దాన్ని కూడా ఆలోచించి, కానీ ఆవశ్యకత ఏమిటనేది కూడా రైల్వే అధికారులు తెలుసుకున్నారు. అన్నప్పుడు ఇక్కడ ఖచ్చితంగా ఇది ఒక ఆల్టర్నేటివ్. ఈ ట్రాఫిక్ పోయేదాని కొరకు చాలా కష్టాలు పడుతూ ప్రజలు ఇన్ని సంవత్సరాలు ఇంత ఓపిక పట్టి ఉన్నారు కాబట్టి ఇంకా వద్దు, అవసరం లేదు, త్వరగా కూడా దాన్ని మేము కూడా ప్రపోజల్స్ పంపిస్తామని రైల్వే అధికారులు కూడా చెప్తున్నారు. ఇక్కడ వీలవుతుందా ఇంకా ఇవన్నీ కొంచెం క్షుణ్ణంగా కూడా ఆలోచించిన తర్వాత ఒకటే ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత మీకు గౌరవ శాసనసభ్యులు గారు అశోక్ రెడ్డి గారు మీకు పూర్తిగా వివరిస్తారు ఇక్కడ ఏ విధంగా చేయాలనేది. కానీ నా ధర్మం ఎంపీగా ఉన్నప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైల్వే శాఖ నుంచి ఫండ్స్ తీసుకొచ్చి ఈ ప్రాజెక్ట్ ఏంటంటే ఈ రైల్వే గేట్ నుంచి వేరే దగ్గర ఇప్పుడు ఆర్ఓబి ఆర్ఓబి అనేది తీసుకురావాల్సిన బాధ్యత నాది కాబట్టి ఈరోజు అందరినీ అధికారిని మనందరం కూడా కలుపుకున్నాం. త్వరితగతిన అధికారి కూడా గతిశక్తి అధికారి కూడా చెప్పడం కూడా బడ్జెట్ మొన్ననే కూడా అయిపోయింది ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా ఫైనాన్స్ బిల్ కూడా పాస్ చేసుకున్నాం కాబట్టి కొత్త బడ్జెట్లో కూడా నిధులు అధికంగా కూడా వస్తున్నాయి కాబట్టి మన ప్రపోజల్ త్వరగా పెట్టేసుకుంటాం సార్ అని అంటున్నారు. బట్ డీటెయిల్డ్గా మీకు ఇచ్చేది ఏంటంటే గౌరవ శాసనసభ్యులు గారు అశోక్ రెడ్డి గారు మరలా ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి మీకు త్వరితగతిన ఏం చేయాలనుకుంటున్నారో చెప్తాను. Thank you.
నమస్కారం. గిద్దలూరులో రైల్వే ఓవర్ బ్రిడ్జ్ సమస్య అనేది గత కొన్ని సంవత్సరాలుగా రాచర్ల గ్రేట్ ప్రాంతంలో ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి కావడం జరుగుతుంది. ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు గిద్దలూరు నియోజకవర్గ పర్యటనకు వచ్చినప్పుడు ఇక్కడ ఉండబడినటువంటి సమస్యలను ఆ రోజు ప్రస్తావించడం కూడా జరిగింది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చినట్టు వెంటనే రైల్వే ఓవర్ బ్రిడ్జ్ సమస్యే కాదు, గిద్దలూరులో ఏదైతే శ్రీనివాస సినిమా హాల్ ప్రాంతంలో సగిలేరు మునక ప్రాంతం ఉందో ఆ యొక్క సమస్యను పరిష్కరిస్తానని చెప్పారు. ఇదే కాకుండా గిద్దలూరు నియోజకవర్గంలో వెలుగొండ ప్రాజెక్ట్ ఇచ్చేటువంటి విషయం కానివ్వండి, లేకపోతే జిల్లా కేంద్రంగా మార్కాపూర్ను ఏర్పాటు చేసి మన ప్రాంతాలకు జిల్లాను ఏర్పాటు చేసే విషయం హామీలు ఇచ్చారు. వీటిలో భాగంగా ఆయన ఇచ్చిన హామీలను నెరవేర్చే దానిలో భాగంగా పెద్దలు గౌరవనీయులు అన్న ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి అన్న గారికి నాకు మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే మాకు సూచన ఇచ్చారో దాని మేరకు మేము ఇక్కడికి వచ్చి ఈ యొక్క దీన్ని చూసి ఈ సమస్యని పరిష్కరించే దానిలో భాగంగా సంబంధిత అధికారులందరినీ కూడా ఇక్కడికి పిలిపించి సమస్యని పరిష్కరించే దానిలో తొలి మెట్టులో భాగంగా అధికారులతో ఇవన్నీ కూడా మేము చేస్తా ఉన్నాం. ఒకటే చెప్తా ఉన్నాం, అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఇది చేతల ప్రభుత్వం. ఇంతెందుకు ఈ రోజే 13,300 పైచిలుకు గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు పెట్టడమే కాకుండా గత ప్రభుత్వం పంచాయతీలని గ్రామ పంచాయతీలు నిర్వీర్యం చేస్తే ఈరోజు గ్రామ పంచాయతీల ద్వారానే బాపూజీ గాంధీలు కలలు కన్నటువంటి స్వరాజ్యం మనకి గ్రామ పంచాయతీలను పటిష్టం చేస్తేనే వస్తుందనేటువంటి దాన్ని నమ్మినటువంటి మా గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు గ్రామ సభలను కూడా చేశాం. ప్రతి గ్రామ పంచాయతీకి పెద్ద ఎత్తున సిమెంట్ రోడ్లకు కానివ్వండి, లేకపోతే గినక గేదెలకు షెడ్లు వేసుకునేటువంటి విషయాలు నిధులు ఇచ్చి ఈరోజు ప్రక్రియను మొదలుపెట్టారు. అదేవిధంగా మా యొక్క గౌరవ పార్లమెంటు సభ్యులు అన్నగారైతే అసలు మరలా ఆయనకి పార్లమెంటు సభ్యులుగా ఎన్నికైన నాటి నుంచి కూడా గిద్దలూరు నియోజకవర్గం మీద ప్రత్యేక శ్రద్ధ కనపరుస్తూ ప్రతి సమస్య విషయం మీద కూడా ఎలా చేద్దామని చెప్పి ఆయన చూపిస్తున్నటువంటి చొరవకి గిద్దలూరు నియోజకవర్గ ప్రజల తరపున అన్నకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏది ఏమైనా ఇప్పుడే పెద్దలు అన్నగారు ఎంపీ గారు చెప్పినట్లు ఇప్పుడు మేము పోయి అధికారులతో మాట్లాడిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సాధ్యాసాధ్యాలు ఏమిటి, ఈ సమస్యని పరిష్కరించేదానికి ఏ విధంగా ముందుకు పోవాలనేటువంటి విషయాన్ని చర్చ చేసిన తర్వాత తెలియజేస్తామని తెలియజేస్తూ, ఏది ఏమైనా దీన్ని అతి త్వరలోనే రైల్వే ఓవర్ బ్రిడ్జ్ సమస్యని పరిష్కరిస్తామని చెప్పి, అది కూడా మన యొక్క ఎంపీ గారు పెద్దలు అన్నగారి సహకారంతో దీన్ని పరిష్కరిస్తామని తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.